మొంథా తుఫాన్ ప్రభావంతో ఐ పోలవరం మండల వ్యాప్తంగా దెబ్బతిన్న పంట పొలాలను ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఐపోలవరం, టీ కొత్తపల్లి తదితర గ్రామాలలో స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులతో కలిసి ఆయన పర్యటించి రైతులతో మాట్లాడారు. ప్రధానంగా ఆయా ప్రాంతాల్లోని వరి చేలను స్వయంగా పరిశీలించి జరిగిన నష్టాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని పంట నష్టపోయిన రైతులు ఎమ్మెల్యే వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. జరిగిన పంట నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి దెబ్బతిన్న రైతులందరికీ పరిహారం అందేలా చూస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు, వ్యవసాయ శాఖ అధికారిని వాణి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రే బాబు, నువ్వు రైతువే కదా, ముక్కు చూడు, నువ్వు రైతువే కదా, అయితే అయ్యనమాట. అది
20 రోజులు 30 రోజులు పడుతుందండి.
నెల పడుతుందండి.
అలా ఈ లోపల దోమ కూడా పట్టేస్తుందండి.
ఇవన్నీ కవర్ చేయండి.
కవర్ చేస్తాం సార్. మొత్తం రెండు మనకి ఏరియా అంతా విలేజ్ 2044 ఇచ్చాం సార్. మొత్తం తగ్గుతుంది దీనికంటే ఎక్కువ. టీ కొత్తపల్లి, కేసింపులు
ఇది వ్యాపారం రాశారండి ఎక్కువ.
అవన్నీ 90% అవి రాసాం సార్.
మా పొలం మధ్యలో ఉన్నాను, ఆవిడేమో తక్కువ వేస్తున్నారండి మరి చూడండి.
పోలవరం మధ్యలో గోదావరి సైడ్ ఉన్నారు.
పోలవరం కూడా.